అమెరికాలో అండి మధుర శ్రీధరన్ అనే ఆమె అండి. ఆహ్, స్టేట్ సొలిసిటర్ జనరల్‌గా పదవిచ్చారటండి అక్కడ. ఇస్తే చాలామంది చూడలేనోళ్ళుంటారు. అందులో ఈ మధ్య కాలంలో అమెరికాలో మన ఇండియన్స్ అంటే ఇంక చాలా ఆహ్, బాధనిపిస్తుంది. ఎందుకంటే బాగుపడిపోతున్నారు అని చెప్పేసి పగ పట్టించేసినట్టు అయిందండి. ఎందుకంటే ట్రంప్ కూడా చూసాం కదా మనం. మన ఇండియన్స్ మీద వా- అతని కామెంట్స్ కానివ్వండి, ఆహ్, అతను ఆహ్, చేసే పనులు కానివ్వండి, అన్నీ మనకు అర్థమవుతున్నాయన్నమాట. అయితే ఈమె బొట్టు పెట్టుకుంటాదట. అయ్యో! అలాంటి ఆడదానికి ఎందుకిచ్చారు మీరు? ఆ పదవి ఆమెకెందుకిచ్చారు అని చెప్పేసి ఆహ్, అందరూ కూడా కామెంట్స్ బొట్టు పెట్టుకుంటది, చీర కట్టుకుంటది అని చెప్పి మొదలుపెట్టారటండి. అయితే ఆహ్, చాలామంది ఈమెకు సపోర్ట్‌గా నిలబడ్డారటండి. ఎందుకంటే ఆమె ఆహ్, చాలా మంచి వ్యక్తి, చాలా టాలెంటెడ్. అలాంటి వాళ్ళకి ఇస్తే ఏంటి అని చెప్పి చాలామంది మాట్లాడుకోవడం జరిగింది. చాలామంది ఆమెకు సపోర్ట్‌గా నిలిచారన్నమాట. అయితే ఈమె అండి ఇండియన్ కదా! ఆహ్, బొట్టు పెట్టుకుంటదండి, చీర కట్టుకుంటది. హిందూ సంప్రదాయం బద్ధంగానే ఉంటది. ఆమె ఒక ఆహ్, అమెరికన్ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. అలాగే కర్ణాటక సంగీతంలో దిట్టటండి. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే ఇంకా మన హిందూ సంప్రదాయం అండి అక్కడక్కడ విదేశాల్లో కూడా కనిపిస్తూ ఉంటదన్నమాట. ఉంటుందని అనుకుంటున్నా.